అందరికీ ముందుగా ఆదోని ప్రజలకి భోగి కనుమ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఆదోని అభివృద్ధిలో భాగంగా కూటమి ప్రభుత్వము ఆరునిషలు కష్టపడి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యే పాతశాన్న అయితేనేమి అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జి మీనాక్షి గారు అయితేనేమి అలాగే జిల్లా అధ్యక్షురాలు గుడిసే కృష్ణమ్మక్క గారు అయితేనేమి ఆధుని అభివృద్ధిని అన్ని విధాలుగా డెవలప్ చేయాలని ఆరు నిషాలు కష్టపడి పనిచేస్తూ ఉంటే ఇక్కడ గతంలో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ కౌన్సిలర్లు మేము అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి గతంలో అనేక ప్రకల్పాలు పలికి ఈరోజు నిన్న జరిగినటువంటి మున్సిపల్ బడ్జెట్ సమావేశం కానీ సాధారణ సమావేశం కానీ నిన్న జరగకుండా వాయిదా వేయడం జరిగింది ఎందుకు హాజరు కాలేదంటే మాకు ముందుగానే పండుగ ఉంది అని చెప్పి ఈరోజు భోగి అయితే నిన్ననే వాళ్ళు పండుగ ఉందని చెప్పి ఆదోని అభివృద్ధిలో భాగంగా వాళ్ళు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు కేవలం వైసీపీ కౌన్సిలర్లు వైసీపీ పార్టీ అయితే కేవలం మా స్వలాభాల కోసము మన కూటమి ప్రభుత్వంకి మంచి పేరు రాకూడదనే తప్ప వేరే వాళ్ళకు ఉద్దేశమే లేదు ఇలాంటి ఆలోచనలు ఇలాంటి విధానం ముందుకు తీసుకెళ్తే గతంలోనే మీకు పదకొండు సీట్లకి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని కుదించడం జరిగింది ఇక్కడ కూడా మీకు ఆదోని ప్రజలు ఊవెత్తన మీకు కట్టుబడి పె మీకు సీట్లు కట్టుబెడితే ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్లో మీకు జీరో అవుతాయని చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారని చెప్పి ఆదోని అభివృద్ధికి కట్టుబడి మీరు పని చేయకపోతే ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నా పేరు మల్లికార్జున టిఎన్టీఎస్ అందరి నమస్కారములు ఈరోజు ఆధునిలో ఉన్న ప్రజలందరికీ భోగి సంక్రాంతి ఆధునిలో అభివృద్ధి భాగంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు కానీ ప్రతి విషయాల్లోనూ అడ్డుపడుతూ ప్రజలు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆ విషయం కనిపిస్తున్నారు ప్రజలందరూ మా కూటమి ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ అయిన పార్టీ నాయకులు ఇన్ఛార్జ్ అయిన గారు మరియు జిల్లా అధ్యక్షులు కృష్ణమత గారు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉన్నాయి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నామని ప్రజలందరూ తెలుసు ఆ విషయాన్ని మీరు అడ్డుపడుతూ మీరు ఏదో చేస్తున్నారు నిన్న పదమూడో తేదీ పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఆరుకి కౌన్సిల్ జరిగితే నలభై మూడు నలభై రెండు మంది కౌన్సలర్లో నలభై ఒక్క కౌస్థర్లు వైఎస్ఆర్ పార్టీ కౌన్సలర్లు మీరేం లేదు కానీ నిన్న ఇంతమంది చాలా మంది కౌన్సిలర్ పెడితే ఒక్కరు కూడా పాస కాకున్నట్ల అభివృద్ధి అడ్డం ఇది నిదర్శనం కదా నిన్న నిన్న కౌన్సిలర్లో ఉన్న వైసీ పార్టీ నాయకులు ఈ అభివృద్ధి భాగంగా కొన్ని పాయింట్లు పెట్టినారు ఈ పెట్టినా కూడా దీనికి ఆమోదం అంటే అర్థమేమి మీ మీ మున్సిపాలిటీకి మీరే మీరే ఎక్కువ మెజార్టీ ఉంది కాబట్టి మీరే ముందుండాలా మీరే మేము మా కూడలు ప్రాజెక్టు నాయకులు కానీ లీడర్లు కానీ ఇన్ఛార్జ్లు కానీ అధ్యక్షులు కానీ అయినా ఎమ్మెల్యే అయినా కష్టపడి ప్రతి ఏరియాలో పడుతు పనిచేస్తుంటే మరుసటి రోజు మీరు పోయేదోదో తిరిగి మాట్లాడేది మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు అవన్నీ మీరు తెలుసుకున్న వాళ్ళని మేము మీకు చెప్తున్నాము ఇలాగే ఉంటే కొన్ని ఇంకా రెండు మూడు నెలలు ఉంటే మీరు మీ గురించి అంత ప్రజలు అందరూ తెలుసు తొంభై రోజుల లోపలే మీరు చేసిన ఆరాచకాలు కానీ చేసిన ప్రవర్తనను బట్టి మీ బుద్ధి చెప్తే ఇంట్లోనే కూర్చోపెడతారని మేము మీకు ముందర హెచ్చరిస్తున్నాము ఇట్లా నా పేరు మారుతి ఇందన టీడీపీ ఎక్స్కౌంట్స్ కార్